మనం రెగ్యులర్గా వాడే వాహనాల యొక్క టైర్ సైజెస్ ఎంతో మీకు తెలుసా? ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. టైర్ యొక్క సైజ్ టైర్ సైడ్ వాల్ పైన ఆల్ఫా న్యూమరిక్ కోడ్లో రాసి ఉంటుంది. ఇది టైర్ యొక్క ముఖ్యమైన స్పెసిఫికేషన్స్ తెలియజేస్తుంది. ఉదాహరణకి 205/60 R16 92V గురించి వివరంగా చెప్తాను, వినండి. మొదట 205 గురించి తెలుసుకుందాం. 205 అనేది టైర్ యొక్క వెడల్పుని సూచిస్తుంది. అంటే టైర్ యొక్క సైజ్ 205 మిల్లీమీటర్స్ అని అర్థం. ఇక రెండవది ఆస్పెక్ట్ రేషియో. 60 అంటే టైర్ యొక్క ఎత్తు. ఇది టైర్ యొక్క వెడల్పులో 60% ఉంటుంది. 205 మిల్లీమీటర్లలో 60% అంటే 123 మిల్లీమీటర్ల ఎత్తు అని అర్థం. తర్వాత ఆర్ అంటే రేడియల్ కన్స్ట్రక్షన్. ఇది టైర్ యొక్క కన్స్ట్రక్షన్ టైప్. రేడియల్ టైర్స్ అంటే టైర్ యొక్క లేయర్స్ రేడియల్గా అమర్చబడి ఉంటాయి. తరువాత 16, ఇది రిమ్ డయామీటర్. 16 ఇంచ్ రిమ్ అంటే 16 ఇంచ్ వీల్లో ఈ టైర్ సరిపోతుంది అని అర్థం. తరువాత 92V. ఇందులో 92 అంటే లోడ్ ఇండెక్స్. ఇది ఒక టైర్ మోసే గరిష్ట బరువుని సూచిస్తుంది. ప్రతి లోడ్ ఇండెక్స్కి ఒక బరువు విలువ ఉంటుంది. ఉదాహరణకి 92 అంటే సుమారు 630 కిలోల బరువు ఈ టైర్ మోస్తుంది అని అర్థం. కావాలంటే లోడ్ ఇండెక్స్ యొక్క చార్ట్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. తరువాత వి అంటే స్పీడ్ రేటింగ్. ఇది టైర్ యొక్క గరిష్ట సురక్షిత వేగాన్ని సూచిస్తుంది. వి అంటే గంటకి 240 కిలోమీటర్లు సురక్షితంగా వెళ్ళవచ్చు అని అర్థం. కావాలంటే స్పీడ్ రేటింగ్ చార్ట్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ విషయం మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. ఇందులో ఏ విషయం మీకు కొత్తగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.